సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, డైరెక్టర్ వశిష్ఠ గారి తండ్రి అండ్ ప్రొడ్యూసర్ సత్యనారాయణ రెడ్డి గారు ఇటు హీరో నితిన్ గారి పైన కొన్ని సంచలన ఆరోపణలు అయితే చేశారు సార్. అంటే ఒక సినిమా కమిట్ అయ్యారని చెప్పేసి తన కొడుకుతో, ఆ తర్వాత 70 లక్షలు అడ్వాన్స్ తీసుకున్నారు, కాకపోతే హ్యాండ్ ఇచ్చారు, మోసం చేశాడని చెప్పేసి చెప్తున్నాడు. మరి ఏ సినిమాకి సంబంధించి ఈ కమిట్మెంట్ జరిగింది? మరి నిజంగా నితిన్ గారు మోసం చేశారా? అసలు అప్పుడు ఏం జరిగింది? మరి ఆయన ఆరోపణల పైన మీ ఒపీనియన్ సార్?
ఆయన అంటే మల్లిడి సత్యనారాయణ రెడ్డి గారు ఆయన డిస్ట్రిబ్యూషన్ రంగంలోనూ ఉన్నాడు, ప్రొడక్షన్ రంగంలోనూ ఉన్నాడు, ఆయన దర్శకత్వ శాఖలో కూడా పనిచేశారు. దర్శకత్వ శాఖలో పనిచేయటం కోదండరామిరెడ్డి గారి దగ్గర పనిచేశాడు ఆయన. కోదండరామిరెడ్డి గారి దగ్గర అభిలాష ఆ సినిమాలకు పనిచేశాడు. అలా ఆయనకి ఇండస్ట్రీలో చాలా అనుబంధాలు ఉన్నాయి. అలాగే వినాయక్ వీళ్ళందరూ కూడా ఆయనకు ఫ్రెండ్సే. శ్రీను వైట్ల వీళ్ళందరూ, శ్రీను వైట్ల అయితే ఆయన ఇంట్లోనే ఉండేవాడు అని చెప్తాడు ఈయన, చెప్పేవాడు. ఇలా ఆయనకి విస్తృతమైన అనుభవం ఉంది. ఆయన వచ్చినటువంటి ఊరు నుంచి చాలామంది డైరెక్టర్లు వచ్చారు. వినాయక్ ఆ ప్రాంతం నుంచి వచ్చిన వాడే, అలాగే ఎస్వి కృష్ణారెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఆ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళే. మన దేవి ప్రసాద్ ఉన్నాడు కదండి మ్యూజిక్ డైరెక్టరు, వారి తండ్రి గారు సత్యమూర్తి గారు, వారు అక్కడి నుంచి వచ్చిన వారే. వారితో కూడా ఈయనకు బాగా అనుబంధం ఉంది, ఆయనతో కూడా ట్రావెల్ ఉంది బాగా. అలాగే రవితేజ ప్రారంభ రోజుల్లో ఆయనతో కొంచెం సన్నిహితంగా ఉండేవాడు హీరో రవితేజ. వీళ్ళందరూ అంటే మెడ్రాస్లో ఉండగా చాలా సరదాగా తిరిగినటువంటి రోజుల్లో పరిచయాలు ఇవన్నీ. అలాగే నితిన్ తండ్రి గారు ఉన్నారు సుధాకర్ రెడ్డి, ఆయనతో డిస్ట్రిబ్యూషన్ వ్యవహారాలకు సంబంధించిన లింకులు కూడా ఉన్నాయి ఆయనకి. రాజమండ్రి ఆ ఏరియాలో డిస్ట్రిబ్యూషన్ వ్యవహారాలు కూడా చూసేవాడు ఈయన. వైజాగ్ అలా ఆయన పంపిణీ రంగంతో కూడా పరిచయాలు ఉన్నాయి. ఆయన పరిచయాలు కాదు, ఆయన ఉన్నాడు ఆ రంగంలో. ఫైనల్గా ఆయన చివర కొంతకాలంగా బెల్లంకొండతో కొంచెం సన్నిహితంగా ఉండటం జరుగుతుంది, ప్రొడ్యూసర్ బెల్లంకొండతో అలా గడుపుతున్నాడు ఆయన. వాళ్ళ అబ్బాయి ఈ నేపథ్యంలో పెరగటం వలన ఆయన కూడా సినిమాల్లోకి వచ్చాడు. ఆయనకి క్లాస్మేట్లే ఇప్పుడు అల్లు శిరీష్, అతను క్లాస్మేట్స్. అలా అల్లు శిరీష్తో ఒక సినిమా చెయ్యాలి అని అనుకుని అల్లు శిరీష్కు ఒక హిట్ సినిమా వచ్చి ఆ మధ్య తర్వాత ఇతన్ని డైరెక్టర్గా తీసేశాడని ఇలా చాలా విషయాలు చెప్తున్నాడు ఆయన ఇంటర్వ్యూలో. ఆయన అందులో కొన్ని వాస్తవాలు అయి ఉండొచ్చు. అందులో భాగంగానే ఇప్పుడు నితిన్ గొడవ కూడా, నితిన్ ఒక్కడే కాదు, ఈవెన్ రవితేజ కూడా తనని ఇబ్బంది పెట్టాడు అని చెప్పాడు ఆయన ఒక ఇంటర్వ్యూలో. అంటే ఇండస్ట్రీలో తన ట్రావెల్ మొత్తంలో తను ఎవరెవరికి సహాయపడింది, ఎవరెవరు తనని ఇబ్బంది పెట్టింది, ఆ విషయాలన్నీ ఓపెన్గా మాట్లాడేశాడు.
ఈ మాట్లాడేయటం వలన చాలామంది ఇబ్బంది పడుతున్నారు. పర్టికులర్గా వాళ్ళ అబ్బాయి ఇబ్బంది పడుతున్నాడు. అతను ఇప్పుడు ఇండస్ట్రీలో ఈయనది అయిపోయింది ప్రయాణం, అతను ఇప్పుడే ప్రయాణం ప్రారంభించాడు. ఈ ఇంటర్వ్యూల ప్రభావం తన కెరియర్ మీద ఏమైనా పడుతుందేమో అని భయపడుతున్నాడు అతను. భయపడుతూ కొన్ని వీడియోలు తీయించేసే ప్రయత్నం కూడా చేస్తున్నాడు అతను. అలా అతని కష్టం అతను పడుతున్నాడు. ఇప్పుడు ఇంకొక సెన్సేషనల్ విషయం ఏంటంటే, ఈయన ఇంటర్వ్యూలు ఏ లెవెల్లో ప్రకంపనలు పుట్టించాయంటే, చిరంజీవి గారు కూడా ఏమిటి కొంచెం బోల్డ్గా వెళ్ళిపోతున్నాడు ఆయన, మన గురించి మనమే రోడ్డు వేసుకోవటం అవసరమా, ఒకసారి చెప్తే బాగుంటుంది కదా అని తన దర్శకుడితో అన్నట్టుగా కూడా ఒక వార్త బయట మార్కెట్లో చక్కర్లు కొడుతోంది. అంటే అక్కడ దాకా రీచ్ అయ్యి కనిపిస్తోంది. అంటే అరవింద్ గారితో తన సన్నిహిత్యం గురించి కూడా చెప్పుకున్నాడు ఆయన. చెప్పుకుని తను నిర్మాతగా మారటానికి అరవింద్ గారు తోడ్పడిన విధానం గురించి కూడా చెప్పుకున్నాడు ఆయన. చెప్పుకుని ఈ బన్నీ సినిమా రూపొందించడానికి ముందు ఏం జరిగింది, తర్వాత ఏం జరిగింది, ఆ విషయాలన్నీ చెప్పాడు. అంటే యాక్చువల్గా ఈయన అరవింద్ గారే మొత్తం చూసుకున్నాడు ఆ సినిమాకి సంబంధించి. ఈయన ఏర్పాటు చేసింది ఏంటంటే తన ఫ్రెండ్ కాబట్టి వినాయక్తో ఆ సినిమాకి డైరెక్షన్ చేయించాడు. వినాయక్ గారు ఒక కథ ఉంది నా దగ్గర ఒక యంగ్ హీరోకి అన్నప్పుడు వెంకటేష్తో ఎలా ఉంటుంది అని సత్యనారాయణ రెడ్డి గారు అడిగితే, కాదు కాదు యంగ్ బాయ్ అయితే బాగుంటుంది అన్నప్పుడు అరవింద్ గారి దగ్గర నుంచి ఓ ప్రపోజల్, అంటే వినాయక్తో సినిమా చేస్తే బాగుంటుందని ఆయన అనుకుని, అంటే ఆర్యా తర్వాత ఇమ్మీడియట్గా ఒక చిన్న డైవర్షన్ కోసం అని అనుకున్నప్పుడు ఇదైతే బాగుంటుంది వినాయక్తో అని అనుకున్నప్పుడు వినాయక్ డేట్స్ ఇతని దగ్గర ఉన్నాయని ఇలా అప్రోచ్ అయ్యి బన్నీ సినిమా అలా వర్కౌట్ అయింది. దానికి ఫైనాన్స్ అన్నీ అరవింద్ గారే ఏర్పాటు చేశారు, చాలా ప్రాఫిటబుల్గా బయటకు వచ్చానని చెప్పాడు. అంటే చాలామంది తమ ప్రయాణంలో నష్టపోతారు, లాభపడతారు, చాలామందితో ఘర్షణలు పడతారు, కొంతమంది మోసం చేశారు అని అనుకుంటారు, ఇలా రకరకాలుగా ఉంటుంది అందరూ ఒకే ఏరియాలో ఉన్నప్పుడు. ఇలాంటి సందర్భం ఒకటి ఆ మధ్య కాట్రగడ్డ మురారి గారు నవ్విపోదురుగాకను పుస్తకం రాశాడు ఆయన, తన ఆటోబయోగ్రఫీ. దానిలో చాలామంది మీద విమర్శలు ఉంటాయి, రాఘవేంద్రరావు గారి మీద, నాగార్జున మీద, వీళ్ళందరి మీద, వెంకటేష్ మీద, సురేష్ బాబు మీద, ఇలా ఎవరిని వదిలిపెట్టలేదు ఆయన. దాదాపు ఇండస్ట్రీలో అందరి మీద విమర్శలు ఉంటాయి దానిలో. అదొక ధోరణి. తర్వాత మల్లెమాల గారు ఒక బుక్ రాశాడు తన ఆత్మకథని, మా ఎంఎస్ రెడ్డి గారు. ఎంఎస్ రెడ్డి గారి ఆత్మకథలో చాలామంది హీరోలని ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి మొదలుపెట్టి ఎన్టీ రామారావు గారు ఎలా వేధించేవాడు డేట్స్ ఇవ్వకుండా అనేది కూడా రాశాడు ఆయన స్పష్టంగా. చివరికి ఎంఎస్ రెడ్డి గారి వైఫ్ ఎన్టీఆర్ గారికి ఫోన్ చేసి, మా ఆయన పాపం రోజు వచ్చి మీ మెట్ల దగ్గర కూర్చుంటున్నాడు, మీరు కనికరించట్లేదు అని అడిగే పరిస్థితి వెళ్ళింది అనేది అలా అవన్నీ రాశాడు ఆయన పుస్తకంలో. ఇలా రోజు వెళ్ళి అక్కడ కూర్చునేవాడు, ఆయన పట్టించుకునేవాడు కాదని.
ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్తో రామాయణం తీశాడు ఆయన. రామాయణం తర్వాత, రామాయణం ముందు ఎన్టీఆర్ బిహేవియర్ ఎలా ఉండేదని రాశాడు. గుణశేఖర్ గురించి రాశాడు. ఇలా ఆయన రాయని వాడు లేడు. ఆయనతో ట్రావెల్ అయిన అందరికీ రేవ్ ఉంది దానిలో, ఇంక్లూడింగ్ చిరంజీవి. చివరికి వాళ్ళ అబ్బాయి ఆ బుక్స్ రిలీజ్ అయిన తర్వాత అన్ని షాపులకి వెళ్ళి మేము డిజోన్ చేసుకుంటున్నాం, బుక్ వెనక్కి ఇచ్చేయండి అని తీసుకెళ్ళిపోయి వాళ్ళ ఇంట్లో పడేశారు. ఆ తర్వాత రకరకాలుగా బయటకు వచ్చింది. అది పీడిఎఫ్ కూడా సర్క్యులేట్ అయిపోయింది బాగా. అదొక సెన్సేషన్. నవ్విపోజుడుగాక ఒక సెన్సేషన్. ఇప్పుడు మల్లిరెడ్డి గారు, ఈయన Mallidi Satyanarayana Reddy గారి ఇంటర్వ్యూలు ఆ లెవెల్ పాపులారిటీ అయిపోయింది. అంటే జనం విపరీతంగా చూస్తున్నారు. ఈయన అందరి మీద రవితేజ తను ఎలా ఇబ్బంది పెట్టాడు అనేది చెప్పాడు. ఇలాగే సుధాకర్ రెడ్డి గారితో తను ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ ఏమిటి చెప్పాడు. ఇలా వీరు వారు అని కాదు, తన ప్రయాణంలో తనకి జరిగిన అనుభవాల నుంచి ఆయన అన్ని విషయాలు చాలా బోల్డ్గా చెప్పేశాడు. కానీ అలా బోల్డ్గా చెప్పడం అనేది చాలామందిని ఇబ్బందులకు గురి చేస్తుంది. అది ప్రస్తుతం నడుస్తున్నటువంటి ధోరణి. ఆయన ఇంటర్వ్యూల మీదే చర్చ జరుగుతోంది బయట. ఇది తప్పదు, ఇలాంటివి భరించక తప్పదు. ఎప్పుడు ఎంతసేపు పొగడ్తలేనా, అప్పుడప్పుడు ఇలాంటివి కూడా ఉండాలి కదా. ఉప్పు కారం రెండు ఉంటేనే కదా జీవితం. అందుకని సత్యనారాయణ రెడ్డి గారు బాగా మాట్లాడారు అంటున్న వాళ్ళు ఉన్నారు, భయపడుతున్న వాళ్ళు ఉన్నారు, ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. ఈ మాటల వలన ఆయన కొడుకు